తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నమస్కారాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా నమస్కారాలు. అంగన్వాడీ టీచర్ని. మీరు మాకు ఇప్పటి వరకు కూడా మాకు శాలరీస్ పెంచలేదు సార్. మీరు మీరు అధికారంలోకి వచ్చి కూడా సంవత్సరంన్నర అవుతుంది. ఎందుకు అని అడిగితే, ఎందుకు అని అడుగుదామని రోడ్డు ఎక్కితే అరెస్ట్ చేస్తారు. ఎక్కడికక్కడికి అరెస్ట్ చేసి పడేస్తారు. పోనీ అది అట్లా పోనీ అండి. మీరు ఐసీడీఎస్కి బడ్జెట్ పంపించింది అదైనా సకాలంలో వస్తుందా సార్? వస్తుందా? ఇస్తున్నారా సకాలంలో? మెనో ఛార్జీలు పెంచమన్నారు, పెంచిండ్రా? పెంచిన దానికి తగ్గట్టుగా బడ్జెట్ పంపించేసిండ్రా? పంపలేదు. అంగన్వాడీ టీచర్స్కి అయితే అన్ని పనులు అప్పచెప్తారు. ప్రతి ఒక్క పని అంగన్వాడీ టీచర్ పొద్దున్న లేచిన ఆరు గంటల నుంచి మొదలు పెడితే రాత్రి పన్నెండు అయినా కూడా అంగన్వాడీ టీచర్ పని ఒడవదు. తను అంతగానో శ్రమించాలి, తన కడుపుకు అన్నం పెట్టరు. రిటైర్డ్ అయింది సార్ మా టీచర్సు, చాలామంది రిటైర్డ్ అయ్యిండ్రు, చనిపోయిండ్రు కూడా. వాళ్ళకి ఇప్పటి వరకు కూడా ఇస్తానన్నది బెనిఫిట్ ఇవ్వలేదు, పెన్షను లేదు. వాళ్లకు టీచర్లకు రెండు లక్షల రూపాయలు ఇస్తా అన్నారు. మీ నోటితోటే మీరు అక్షరాల రెండు లక్షల రూపాయలు ఇస్తా అని గత ప్రభుత్వం చెప్పింది. గత ప్రభుత్వం చెప్పిన దానికి ఇప్పుడు మనం అమలు చేయాలి కదా సార్. ఆయాలకు లక్ష రూపాయలు లక్ష రూపాయలు ఇవ్వలేదు. రిటైర్మెంట్ వాళ్ళని చేసిన తర్వాత వాళ్ళ డబ్బులు మీరు రిటైర్మెంట్ వాళ్ళ బెనిఫిట్ కలిపియాలి కదా సార్. రిటైర్మెంట్ బెనిఫిట్ కలిపియాలి. వాళ్ళకు నెల నెల పెన్షన్ ఇవ్వాలి. ఏం చేసుకొని బతుకుతారు సార్? అరవై సంవత్సరాల తర్వాత, అరవై ఐదు కాదు సారీ, డెబ్బై ఏళ్ళకు రిటైర్డ్ అయిన వాళ్ళు డెబ్బై ఏళ్ళ తర్వాత నలభై ఐదు సంవత్సరాలు ఐసీడీఎస్కు అర్పించి డెబ్బై సంవత్సరాల తర్వాత బయటికి వెళ్ళి ఏం పని చేసుకొని బతకగలుగుతారు వాళ్ళు? కొంచెమైనా అర్థం చేసుకోవాలి కదా సార్. మా బాధలు కూడా, మమ్మల్ని కూడా, మా కష్టాలను కూడా అర్థం చేసుకోవాలి కదా. మళ్ళీ రిటైర్మెంట్ అయిన వాళ్ళని పక్కా పెట్టేసిండ్రు, చనిపోతున్నారు సార్. రిటైర్మెంట్ అయిన వాళ్ళందరకం దాదాపు మీరు రిటైర్మెంట్ చేసిన కనీసానికి నూటికి ఐదు మంది చనిపోయే ఉన్నారు ఇప్పుడు. ఎవరికి ఇస్తారు సార్ మీరు రిటైర్మెంట్ బెనిఫిట్? ఎవరికి ఇస్తారు? ఆమె నలభై ఐదు సంవత్సరాలు కష్టపడ్డ తర్వాత ఆమె కూర్చొని తినే వయసులో ఆమె చచ్చిపోయింది. ఆ డబ్బులు చివరి కోసము ఇంకెప్పుడు ఇస్తారు? అది మాకు క్లారిటీ కావాలి సార్, మాకు అది క్లారిటీ కావాలి. అదొకటి. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్గా చేసిండ్రు, చేసిండ్రు కదా మీరే. సంవత్సరంన్నర అవుతుంది సార్ మెయిన్ సెంటర్గా వాళ్ళని మెయిన్ టీచర్స్గా వాళ్ళని ప్రమోట్ చేసి సంవత్సరంన్నర అవుతుంది. సంవత్సరంన్నరలో రెండు నెలల జీతాలు మాత్రం ఆమెకు మెయిన్ టీచర్స్కు సమానంగా వేసిండ్రు.
వేసిన తర్వాత మళ్ళీ తర్వాత ఏమైందో ఏమో కానీ మినీ సెంటర్ శాలరీ తీసుకుంటుండ్రు. అంటే వాళ్ళు మినీ జీతాలు తీసుకుంటూ ఆయలు లేకుంటుండి ఆయా పని, టీచర్ పని, రెండు రెండు యాపుల పని, బయట ఎవరైనా పిలిస్తే వాళ్ళ పని, గ్రామ పంచాయతీ సిబ్బంది పిలుస్తారు, అక్కడ పోయి మీటింగ్లు పెట్టాలి, ఇటు ఏఎన్ఎంస్ తోటి పోవాలి, ఇటు పల్స్ పోలియో కని పోవాలి, ఇటని పోవాలి, అటని పోవాలి, అన్ని పనులు అన్ని పనులు కూడా అంగన్వాడీ టీచర్లకే చెప్తున్నారు. చెప్పిన తర్వాత మినీ సెంటర్ ఒకటి ఉంటుంది. మినీ సెంటర్లో ఒకటే టీచర్ ఉంటుంది. ఆ టీచర్ అక్కడికి పోతే ఈ పిల్లల పరిస్థితి ఏంటి, ఈ పిల్లల దగ్గర ఎవరు ఉండాలి, అదొకటి అదొకటి గుర్తుపెట్టుకోండి సార్ మీరు. ప్లస్ ఆ మినీ టీచర్స్కి ఆయల్ని హెల్పర్స్ మీరు ప్రమోట్ చేయండి. హెల్పర్స్ని మీరు పెట్టిన తర్వాత మేము పనిచేస్తాం సార్, ప్రతి ఒక్క పని మా దగ్గర నుండే పోతుంది. ప్రతి ఒక్క ఆఫీసర్స్కు ఏ రిపోర్ట్ కావాలన్నా మా దగ్గర నుండే పోతుంది. మేము ఇస్తామని ఖచ్చితంగా చెప్పుకోగలుగుతాం సార్, అంత గర్వంగా చెప్పుకోగలుగుతాం మేము. అంటే ప్రతి రిపోర్ట్ కూడా మా దగ్గర అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఎవరికి ఏ రిపోర్ట్ కావాలన్నా అంగన్వాడీ టీచర్ని అడగండి అంటారు. మీరు ఎక్కడైనా తెలుసుకోండి సార్, అంగన్వాడీ టీచరే ఫస్ట్. అట్లా అంగన్వాడీ టీచర్కు కడుపు నింపుకోకుండా, సీల్ శాలరీస్ పెంచకుండా, ఆ ఐసిడిఎస్ బడ్జెట్ ఇవ్వకుండా మాకు కనీసానికి సార్ మా ఇళ్ళల్లా ఏమున్నా లేకున్నా కూడా అడ్జస్ట్ చేసుకొని బతుకుతాం సార్ మేము. అంటే ఏమున్నా లేకున్నా సర్దుకొని బతుకుతాం, సర్దుకొని ఆ ఉన్న దాంట్లోనే సర్దుకొని మేము ఇంత తింటాం, మా పిల్లలకి ఇంత పెడతాం. అట్నే అంగన్వాడీ సెంటర్ కూడా అదే పొజిషన్లో ఉంది సార్. ఇప్పుడు అదే పొజిషన్లో మేము చేస్తున్నాం మేము చేస్తున్నాం మీరు పంపేది రేషను కరెక్ట్ పంపరు. మూడు నెలలకు ఒకసారి పాలు వస్తాయి, మూడు నెలలకు ఒకసారి పప్పు వస్తుంది, మూడు నెలలకు ఒకసారి నూనె వస్తుంది. ఇవన్నీ వచ్చిన తర్వాత కూడా గిన్నెలు ఉండవు. ఒక్క అంగన్వాడీ అంగన్వాడీ సెంటర్లో మీరు ఇచ్చిన గిన్నెలు చూపించండి సార్. మా గిన్నెలతోటి, మా సొంతంగా మా ఇళ్ళలో తెచ్చుకునే గిన్నెలతోటి మేము వంట చేసుకుంటున్నాం. మేము ఎవరు చెప్పుకుంటున్నాం సార్ ఆ బాధలు మేము? మీరు ఇస్తున్నారా ఏమన్నా ఇస్తున్నారా ఎక్కడ? ఒక్క గిన్నె ఇయ్యలే సార్. ముప్పై సంవత్సరాల సర్వీస్ ఇక్కడ నాకు ఒక్క రోజు కూడా ఒక్క గిన్నె వంట పాత్ర ఇవ్వలేదు సార్ మాకు ఇక్కడ. ఎవరికి ఇచ్చిండ్రు మీరు? ఇవ్వలేదు, అది పోయింది. రిజిస్టర్స్ రిజిస్టర్స్ రాక నాలుగు సంవత్సరాలు సైతం సార్ మేము కొనుక్కొచ్చుకొని, మేము ఎఫ్సిఆర్ అని, ఎంపీఆర్ అని, రిజిస్టర్స్ అని, మూడో నెంబర్ అని, నాలుగో నెంబర్ అని, ఐదో నెంబర్ అని ప్రతి రిపోర్టు మేము కొనుక్కొచ్చుకొని చేసుకుంటున్నాం. మా జీతం నుండి సగం జీతం పైసలు మా ఆఫీసులకే అవుతున్నాయి. అది అర్థం చేసుకోండి సార్ మీరు. మేము రోడ్డు ఎక్కుతామంటే ఎందుకు ఎక్కుతాండ్రు వీళ్ళు, వీళ్ళకి ఏం బాధ ఉందని అనుకోకండి. ఆ చిన్న జీతంతోటైనా కూడా మేము తినుకుంటూ, మేము తిని చాలి చాలకుండా మేము తిని కూడా మా స్కూల్కు ఖర్చు పెట్టుకుంటాను సార్ మా పిల్లల కోసము. ఈ రోజు మీరు ఇంకొక టీచర్ని తీసుకొచ్చి ప్రీ ప్రైమరీ స్కూల్ అని తీసుకొచ్చి అక్కడ వాళ్ళకు పెడతారు.
వాళ్ళని పెడితే మా నెత్తి మీద వాళ్ళని కూర్చోబెడితే ఎవరు ఎవరు చేస్తారు సార్? ఫ్రీ ప్రైమరీ స్కూల్ అనేది ఎవరికి పెడతారు? ఎవరికి పెడతారు? ఎందుకు పెడతారు? మా పర్మిషన్ లేకుండా ఇంకో ప్రైమరీ స్కూల్ మీరు ఎట్లా తీసుకొస్తారు అక్కడికి? మేము చెయ్యం, మాకు చేత కాదు, మేము ఇళ్ళల్లో పోతామని చెప్పినాం మీకేమన్నా? ఇంకో ఫ్రీ ప్రైమరీ స్కూల్ ఎట్లా పెడతారు మీరు? దేని వల్ల పెడతారు మీరు? ఎవరికి పెడతారు? వాస్తవానికైతే ఎవరికి పెడతారు దాన్ని? అయితే కడుపులో అంటే ఒక తల్లి గర్భంలో మూడు నెలల శిశువు ఉంది అన్నప్పటి నుండి మొదలు పెడితే ఈ రోజు అంటే ఒక సిక్స్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ పిల్లాడయ్యేదానిక, సిక్స్ ఇయర్స్ పాప అయ్యేదానిక ఆ రెస్పాన్సిబిలిటీ, ఆ ఒక్క పనితనం, ఆ ఒక్కటి ప్రతి కష్టం మేము పడతాం సార్ వాళ్ళతోటి. మేము పడుతున్నాం వాళ్ళతోటి, కన్న తల్లితో పాటుగా మేము కూడా కష్టపడుతున్నాం అక్కడ వాళ్ళతోటి. మూడు సంవత్సరాల పిల్లలు రెండేళ్ళు మూడు సంవత్సరాలు పడంగానే ప్రైవేట్ స్కూల్ వచ్చి వ్యాన్లు ఎక్కించుకొని పోతాడు. అట్లా మాకు పిల్లలు లేకుండా.